Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 30వ తారీఖు 6వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్ నేషనల్ వైడ్గా అధికారులు చెకింగ్ ప్రారంభించారు. ఆల్రెడీ చాలా చోట్ల చెకింగ్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ పబ్లిక్ బస్సెస్ ఏవైతున్నాయో బస్సుల్లో కూడా చెక్ చేస్తున్నారు. చాలామంది సివిల్ ఐడీలు అక్క మొత్తం చెక్ చేస్తున్నారు. ఈసారి ఎవరైతే దొరుకుతారో వీరికి మాత్రం ఫింగర్స్ వేసేసి లైఫ్ లాంగ్ డిపోర్టే, మళ్ళీ తిరిగి కువైట్ వెళ్ళడానికి అవ్వదు. సో మ్యాక్సిమం ఇంకా టైం అయిపోయినట్టే. ఓకే, నెక్స్ట్ కువైట్లో ఇప్పుడు 6th generation cameras active చేశారండి. 6th generation cameras అంటే వీళ్ళు కువైట్లో ఎక్కడెక్కడ ఎవరు డ్రైవ్ చేసినా సరే వాళ్ళు డ్రైవింగ్ సమయంలో సీట్ బెల్ట్ పెట్టుకున్నారా లేదా, నెక్స్ట్ డ్రైవింగ్ సమయంలో సెల్ ఫోన్ వాడుతున్నారా లేదా, ఒక చోట ఉండి మొత్తం మోనిటర్ చేస్తారు. 6th generation cameras అనమాట. సో ఎక్కడ కువైట్లో క్రైమ్ జరిగి పారిపోతున్నా కూడా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇన్ ఫ్యూచర్లో ఎవరు క్రైమ్ చేసినా కూడా ఎవరు తప్పించుకోలేని పరిస్థితి. ఇప్పుడు దుబాయ్లో చూడండి ఎలా ఉందో, అదేవిధంగా కువైట్లో కూడా స్టార్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ వీక్ కూడా వేడి వాతావరణం మరింత పెరుగుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. తర్వాత సో కల్కి మూవీ చూసారా కువైట్లో ఉన్న వాళ్ళు? సో నేనైతే చూసానండి, చాలా బాగుంది, కొత్త స్టోరీ చాలా బాగుందన్నమాట. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సండే రోజున ఎఫ్ఎంలో మన్ కీ బాత్ అని చెప్పి ఒక మోడీ గారి ప్రోగ్రాం ఒకటి టెలికాస్ట్ చేస్తారు, అక్కడ ఉన్న వాళ్ళు వినొచ్చు. నెక్స్ట్ ఒక కువైతీ వ్యక్తికి, భార్యని హత్య చేసిన ఒక కువైతీ వ్యక్తికి మరణశిక్ష విధించారు. సో అంటే డెత్ పెనాల్టీ విధించారు కువైతీ వ్యక్తికి. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తే ఆకాశ్ ఎయిర్లైన్ వారు ఇప్పుడు అనౌన్స్ చేశారు, సౌదీ టు ఇండియాకి ఫ్లైట్స్ను రెగ్యులర్గా రన్ చేస్తామని చెప్పి ఆకాశ్ ఎయిర్లైన్స్ వారు అనౌన్స్ చేశారు. ఇప్పటికైతే ఇటు ముంబై, అహ్మదాబాద్కి స్టార్ట్ అయింది. త్వరలో అన్ని సిటీస్కి, ఇండియాలో ఉన్న అన్ని సిటీస్కి ఆకాశ్ ఎయిర్లైన్స్ విస్తరిస్తుందని తెలియజేశారు. తక్కువ టికెట్ కూడా, తక్కువ ప్రైస్ టికెట్ ఉంటుందన్నమాట ఆకాశ్ ఎయిర్లైన్స్కి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే సౌదీ మినిస్టర్ వారు హక్కామా లేని వారిని 13,000 మంది పైగా అరెస్ట్ చేశారు. వీళ్ళ దగ్గర వీసాలు లేవు, సో ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నారు, కళ్ళు వెళ్ళే వర్క్ చేస్తున్నారు అనమాట. వీళ్ళని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఈ వీక్లో కూడా ఈ వారం కూడా వేడి వాతావరణం కంటిన్యూ అవుతుంది సౌదీలో అని చెప్పి అధికారులు తెలియజేశారు. సో సౌదీలో ఉన్న వాళ్ళు, మనం చెప్పానంటే కల్కి ఏ ఏ థియేటర్లో ఆడుతుందని చెప్పాను కదా. సో చూసారా కల్కి సినిమా? సినిమా అయితే చాలా బాగుందండి, కొత్త స్టోరీ అనమాట. సో చాలా భారీ స్టోరీ, ఒక ఇంగ్లీష్ సినిమాలా ఉంది సినిమా ఇది. సో నెక్స్ట్ యూఏ విషయానికి వెళ్తే T20 match గెలిచింది కదండి మన ఇండియా. సో దుబాయ్లో అయితే మన ఇండియన్స్ మాత్రం రచ్చ రచ్చ చేశారు. పక్కన వీడియోలు చూసుకోవచ్చు. సో ఇంకా చాలా చాలా హంగామా చేశారు దుబాయ్ సిటీలోని. సో పక్కన వీడియోలో డిస్ప్లే అవుతుంది చూడండి. నెక్స్ట్ జూలై 1 నుండి అన్ని కంపెనీల్లో ఇన్స్పెక్షన్ స్టార్ట్ చేస్తారు దుబాయ్లో. దుబాయ్ అంటే యూఏ అంతా. ఎందుకంటే ఎమరాతి వాళ్ళకి యుఏ సంబంధించిన పౌరులకి జాబ్స్ ఇవ్వాలి. అయితే కొన్ని కొన్ని కంపెనీస్ ఏంటంటే జస్ట్ పేరుకి 5గురికి 10 మందికి జాబ్స్ ఇచ్చి మిగిలిన జాబ్స్ అన్ని విదేశీయులకి వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క వర్క్ ప్రోగ్రెస్ కోసం. సో లోకల్ వాళ్ళు పనిచేయరు అన్న ఇదితో. సో అయితే అలా కాదు, మేము 20 to 30% ఎమరాతీషన్ చేయాలని చెప్పి ప్రతి కంపెనీలో చెకింగ్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఎమరాతీస్కి జాబ్స్ ఇవ్వని కంపెనీకి పెనాల్టీ కూడా వేస్తారు. ఓకే, నెక్స్ట్ దుబాయ్ హిల్స్ మాల్కి కొత్తగా బస్ సర్వీస్ కూడా స్టార్ట్ అయింది. సో తర్వాత 2024లో అనౌన్స్ ఇది మనకి కొత్తగా ఈ మంత్ పెట్రోల్ ప్రైస్ అనౌన్స్ చేసే చూసుకోండి, ఎంతెంత పెరిగింది ఎంతెంత తగ్గింది మనం డిస్ప్లే అవుతుంది చూసుకోవచ్చు. ఈ కొత్త ప్రైజ్లు, ఫ్యూల్ ప్రైజ్లు కొత్త ప్రైజ్లు ఇవి. సో తర్వాత షార్జా మాల్స్లో 75% అండి డిస్కౌంట్ సేల్ అనౌన్స్ చేశారు. సో భారీ సేల్ అనమాట. 75% డిస్కౌంట్ ఉంది. 100 రూపాయలు ఉంటే అది 25 రూపాయలకు వచ్చేస్తుంది మీకు. సో అక్కడ ఉన్న వాళ్ళు మీరు ఎంజాయ్ చేయొచ్చు ఈ సేల్స్ని. సో అది వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఆజాద్ వీసా పేరుతో వీసాల పేరుతో మోసాలు జరుగుతున్నాయి, జాగ్రత్త. ఆజాద్ వీసాలు అంటూ ఏముండవండి, బయట వీసాలు కొనేసుకోవడం అంటూ ఏముండవు. ఎవరైనా ఒక కపీలు ఇవ్వాల్సిందే వీసా. సో ఆజాద్ వీసాల పేరుతో మోసం చేస్తున్నారు, జాగ్రత్త. నెక్స్ట్ పాకిస్తానీ గవర్నమెంటు పాకిస్తాన్ వాళ్ళకి వినూత్నమైన ట్యాక్స్ పెంచింది. అదేంటంటే పాకిస్తాన్లో ఎవరైనా ఫ్లైట్ టికెట్ తీసుకుంటారు విదేశాలు వెళ్ళడానికి, వాళ్ళకి భారీ మొత్తంలో ట్యాక్స్ అండి. భారీ ఎకానమీ టికెట్కి దగ్గర దగ్గర 50,000 రూపాయల పైన ట్యాక్స్ కట్టాలంట. అంటే వాళ్ళ డబ్బులు, మన డబ్బులు కాదు, వాళ్ళ డబ్బులు. సో ఇక బిజినెస్ క్లాస్కి అయితే లక్షల రూపాయలు ట్యాక్స్ అంటండి పాకిస్తాన్లో టికెట్ తీసుకుంటే. కొత్త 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 ట్యాక్స్ వేసింది Pakistan government. So next 100 megawatts current produce చేసే విండ్ పవర్కి ప్రాజెక్ట్కి పర్మిషన్ ఇచ్చింది ఓమని గవర్నమెంట్. సో విండ్ పవర్ ద్వారా కరెంట్ ప్రొడ్యూస్ చేస్తారు వామన్లు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ హెరిటేజ్ టూరిజం వారు ఒక రేర్ మెటల్ని కనుక్కున్నారండి. సో 59.5 గ్రాముల ఒక రేర్ మెటల్ని కనుక్కున్నారు. ఇది ఒక ఉల్క అనమాట. సో మరి చంద్రుడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి ఎక్కడ తెలియని, ఎక్కడి నుంచి వచ్చి పడ్డదో తెలియదు, వామన్లో పడ్డది. సో ఒక రేర్ అంటే ఈ మెటల్ ఎక్కడ ఉండదండి ప్రపంచంలో. ఇలాంటి మెటల్ని కనుగొన్నారు వామన్లు. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే జూలై 1 నుండి అవుట్ సైడ్ ఎండలో పనిచేయడం వర్క్ బ్యాన్ చేశారు. అంటే 12 నుండి 4 గంటల వరకు ప్రతి సంవత్సరం ఇది 3 నెలలు వర్క్ బ్యాన్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ 38 సంవత్సరాల గల ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇతను ఇళ్లలో దొంగతనం చేస్తున్నాడు. సో ఎవరైతే ఇల్లు ఉంటే, ఈ బెహ్రాన్స్ ఇల్లు ఉంటే ఇళ్ళలోకి వెళ్ళి దొంగతనం చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ట్రాఫిక్ అధికారులు తెలియజేశారు. మీ యొక్క కార్స్లో ఈ కంప్రైజ్డ్ ఈ పర్ఫ్యూమ్ బాటిల్స్ కానీ, శానిటైజర్, హ్యాండ్ శానిటైజర్ బాటిల్స్ కానీ, లైటర్స్ కానీ, బ్యాటరీస్ కానీ, పవర్ బ్యాంక్స్ కానీ కారులో ఉంచుకోవద్దు. వీటి వల్ల అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది కారులో అని చెప్పి అందరికీ ఒక అప్డేట్ జారీ చేశారు డ్రైవర్ మిత్రులందరికీ. నెక్స్ట్ 10,000 దినార్లు విలువ గల బంగారం దొంగతనం చేసిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. 10,000 దినార్లు విలువ గల బంగారం. సో నెక్స్ట్ LMRA అధికారులు రెగ్యులర్గా చెకింగ్ స్టార్ట్ చేశారండి. ప్రతి చోట చెకింగ్ చేస్తున్నారు, వీసా లేని వారు అరెస్ట్ చేస్తున్నారు, కొందరు డిపోర్ట్ కూడా చేస్తున్నారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే కస్టమ్స్ అధికారులు 2 టన్నుల పర్ఫ్యూమ్ సీజ్ చేశారండి. సో లైసెన్స్ లేకుండా ఇంపోర్ట్ చేస్తున్నారు 2 టన్నులు పర్ఫ్యూమ్ అనమాట. సో ఈ పర్ఫ్యూమ్ని అధికారులు సీజ్ చేశారు. తర్వాత ఖతర్ ఎయిర్ వారు 10% డిస్కౌంట్ అనౌన్స్ చేశారు. సో ఎవరైతే టికెట్స్ తీసుకుంటారో అటువంటి వారికి 10% తగ్గించి టికెట్లు ఇస్తారనమాట. సో ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకో విషయం అంటే 16 రిసార్ట్లని నిర్మించాలి. ఇప్పుడు ఖత్తర్లో అతి పెద్ద ప్రాజెక్ట్ లాంచ్ కాబోతుందండి. 16 రిసార్ట్లు. 16 రిసార్ట్లు అంటే ఎన్ని కిలోమీటర్లు దూర దూరం ఉంటా చూడండి. 16 రిసార్ట్లు నిర్మించాలి. ఈ రిసార్ట్లు కూడా అత్యాధునిక టెక్నాలజీ, అసలు ఇందులో వేడంటూ ఉండదంట. అసలు ఎక్కడా కూడా ప్రపంచంలో లేని ఫస్ట్ టైం ఒక రిసార్ట్ నిర్మాణం జరుగుతుంది మన ఖతర్లో. బిడ్లు దాఖలు చేస్తున్నారు, ప్రారంభమవుతుందన్నమాట. అంటే ఇక్కడ ఈ టెక్నాలజీతో అసలు వేడి వాతావరణం ఉంటుంది. బయట ఎండలో, బయట 50 డిగ్రీల ఎండ ఉన్నా ఇక్కడ మాత్రం ఎండ ఉండదు అనమాట. అంటే ఇక్కడ అంత ఆ ఎండ వేడి ఉండదు. సో అటువంటి విధంగా టెక్నాలజీ ఉపయోగించి 16 రిసార్ట్లు తయారు చేస్తున్నారు, చేయనున్నారు మనకి ఖతర్లో. సో బయట ఉద్యోగాలు చూసే చేసుకునే మిత్రులకి చాలా టైం వరకు ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. నెక్స్ట్ ఖతర్ని స్మార్ట్ సిటీగా చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ కూడా ప్రారంభించారు. అంటే ఖతర్లో ప్రతి చోట అంటే అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి ఎలక్ట్రికల్ సిస్టమ్ ద్వారా ఏసీ బస్సు, ఈ ఏసీ బస్ స్టాండ్లు కానీ, సో ఏసీ అంటే కొన్ని కొన్ని వెరైటీ వెరైటీ ఉంటాయండి. వాటి వివరాలు తర్వాత చెప్తాను. స్మార్ట్ సిటీ అంటే ప్రతిదీ అందుబాటులో ఉంటుంది పబ్లిక్ అనమాట. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే నేను రీసెంట్గా ఇప్పుడు జేకే టైర్ అనే షేర్లు ఇన్వెస్ట్ చేయనున్నానండి. So Indian government Indian tyres కంపెనీకి బాగా బూస్టింగ్ ఇస్తుంది. ఈ షేర్లో నేను ఇన్వెస్ట్ చేయనున్నాను. రాబోయే రోజుల్లో జేకే టైర్ 500 వరకు వెళ్తుంది. సో ఇది నేను నా పర్సనల్ వ్యూ, నేను కొనుక్కుంటాను. మీరు కొనుక్కుంటారు లేదని మీ ఇష్టం. ఎందుకంటే సోషల్ మీడియాలో షేర్స్ రికమెండ్ చేయకూడదు, అది గవర్నమెంట్ రూల్ ప్రకారం షేర్స్ రికమెండ్ చేయకూడదు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.